అప్పుడు మేము ఏదో మన ఊరు మన బడి అని కొన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చినాం, మధ్యలో అయిపోయినాయి. మళ్ళీ వీళ్ళు వచ్చి ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటారు. ఆడాడ పెట్టిన రెసిడెన్షియల్ స్కూల్ అన్నిటి కలిపి ఒక్క దగ్గర పెడతారట. దీనికి రెండు వందల కోట్లు ఒక్కొక్క స్కూల్కి. డబ్బులన్నీ ఎడిపోతున్నాయి అధ్యక్ష. ఊళ్ళో ఎవడగా అడగకున్న అధ్యక్ష సీసీ రోడ్లు వేస్తాం, మరి ఎందుకు వస్తారో తెలియదు కానీ రోడ్డు మీద రోడ్డు వేస్తారు అధ్యక్ష. ఒక్కొక్క ఊళ్ళే రకరకాల స్కీముల దగ్గర ద్వారా ఎన్ని లక్షల రూపాయలు మట్ల పోస్తామంటే విపరీతంగా అవసరం లేకున్న క్లాస్ రూమ్. మా ఊర్లో పది క్లాస్ రూమ్లు ఉంటాయి అధ్యక్ష, ఏడో తరగతి వరకు ఉంటుంది అధ్యక్ష, ఎనిమిది టీచర్లు ఉన్నారు అధ్యక్ష, పద్దెనిమిది మంది విద్యార్థులు ఉన్నారు. ఎందుకోసం కట్టిదాన్ని రూములు? ఎన్ని లక్షల టీచర్ల ఉద్యోగాలు చేసి ఆ పద్దెనిమిది మంది పిల్లలేండి? విశ్వాసం లేక అధ్యక్ష, ప్రభుత్వ విద్యా సంస్థలపైన విశ్వాసం లేక. అయ్యా ఒక్కసారి నేను ఈ మధ్య నా అనుభవాలు చెప్తానా. పెద్ద పెద్ద మూడు నాలుగు కార్పొరేట్ హాస్పిటల్కి నేను పేషెంట్ల పరామర్శిస్తేందుకు పోయినా. పోతే అక్కడ ఒక్కరిని పరామర్శిస్తే పోతే పది ఇరవై మంది కలుస్తారు అదే ఆ మంత్రి గారు. ఆ కలిస్తే ఏంది ఈడున్నారంటే వాళ్ళు బోర్న కాళ్ళ మీద మరి ఏడవడం, పది లక్షలు పదిహేను లక్షలు ఇరవై లక్షలు ఫీజు వాళ్ళు హాస్పిటల్ కట్టుకుంటూ పుస్తలమ్మి ఇళ్ళమ్మి భూములు కుదోబెట్టి ఎందుకోసం ఇంత మన గాంధీ ఉంది కదా, మన నిమ్స్ ఉంది కదా, మన ఉస్మానియా ఉంది కదా అంటే వాళ్ళు అంటారు అధ్యక్ష, ఆడికి పోతే బతుకుతామా, ప్రాణమైతే ఉండాలి కదా అని పైకి అంటూ వాళ్ళు బతికి వస్తారు అధ్యక్ష. ఈ హాస్పిటల్ ఫీజు కట్టక రోజుకి లక్ష నుంచి లక్షన్నర ఉంటుంది గౌరవ మంత్రి గారు. అంటే ఈ పేదలు ఆస్తులని కుదోబెట్టి భూములను అమ్మి పుస్తలను అమ్మి ఎందుకు ప్రైవేట్ హాస్పిటల్ వైద్యం తీసుకుంటున్నారు? ఇన్ని ప్రభుత్వ వైద్యశాలలు ఉన్నాక, ఇంతమంది డాక్టర్లు ఉన్నాక ఎందుకు పోవడాలంటే విశ్వాసం లేదు. ఇక్కడ పోతే మా ప్రాణాలు దక్కుతాయని నేను ఒక అతన్ని ఒక మా దగ్గర నెల్లికూరు మండలంలో ఒక పేషెంట్ని బతిలాడి తీసుకుపోయి, ఆయన రాజారావు అని సూపరింటెండెంట్ ఉండే, ఆయనకు రిక్వెస్ట్ చేసి నేను బెడ్ మీద బండ పెడితే గంటకే తప్పించుకుని పోయి. ఎందుకు గాంధీలే గాంధీలే చేస్తే, ఎందుకంటే వామ్మో నేను ఈడ ఉంటే బతకను, నేను చచ్చిపోతాను. ఎందుకు ఆ విశ్వాసం? ఎందుకు ఇంత ఇన్ని కోట్లు పెట్టి మనం ఇంత ఎడ్యుకేషన్ ఖర్చు పెడుతున్నాం? ఈ డబ్బులన్నీ ఎడిపోతున్నాయి. ఏ కుటుంబాల్లోని మనం అప్లిఫ్ట్ చేస్తున్నాం? ఏ సమాజాన్ని మనం పెంచుతున్నాం? నేను మొన్న నై నైజీరియా కెన్యా పోయిన అధ్యక్ష.